ఒక గ్రూపులోని ఒక అబ్బాయి సర్కార్ చిత్రం మాస్టర్ పీస్ అంటే, గ్రూప్లో మరో అబ్బాయి గాడ్ ఫాదర్ కు అవమానమని అన్నాడు. విమర్శకుల విషయానికొస్తే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఖాలిద్ మొహమ్మద్ రాత సింగిల్ కొటేషన్ హాలంతాను గురించి కామెడీ చిత్రం అని, నా తొలి చిత్రం శివ చూసి తలదించుకుని బయటికి వెళ్లాలని రాశాడు. దీపా గెహ్లోట్ సత్య కంపెనీ చిత్రాలను చీల్చి చండాడి రెండు శాతం స్టార్స్ కోవలోకి చేర్చింది. శివ తరువాత నా రెండో చిత్రం క్షణక్షణం సమీక్షలో బాల్రెడ్డి అనే ఒక అగ్రశ్రేణి సినీ విమర్శకుడు నన్ను వన్ ఫిల్మ్ వండర్గా వర్ణించాడు. జనం అనుకున్నట్లుగా ఏ చిత్రమూ నష్టాల్లో పడదు. సాధారణంగా తొంభై శాతం చిత్రాలు డబ్బును పోగొట్టుకుంటాయని వింటుంటాం. అసలు దీని అర్థమేంటి? డబ్బు ఎక్కడికి పోడు, చేతులు మారుతుంది అంతే. ఒకానొక చిత్రం కోసం ఇరవై కోట్ల డబ్బు ఖర్చు పెట్టినట్టయితే అది ఆ టెక్నీషియన్లు, సరంజామా సరఫరా చేసేవారు, నటీనటులు, తమ కుటుంబాలతో సహా చిత్రనిర్మాణం మీదే ఆధారపడి జీవిస్తున్న వారి చేతుల్లోకి వెళ్ళిందని, డబ్బు ఆవిరైపోలేదని, వారి జేబుల్లోకి చేరిందని, కేవలం ఆ ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టి లాభం సంపాదించాలనుకున్న వ్యక్తి ఐడియా ఫ్లాపైందని గ్రహించాలి. ఈ వ్యవహారంలో పెట్టుబడిదారుడి ఫ్లాప్, ఆ డబ్బంతటినీ తమ జేబుల్లో నింపుకున్న జనం సూపర్ హిట్ అన్నమాట. ఒక పెద్ద బడ్జెట్ చిత్రంలో మూడు వందలు మంది పనిచేస్తే నిర్మాత ధనాన్ని, దర్శకుడు, నటుడు విశ్వసనీయతను పోగొట్టుకుంటారు. మిగతా రెండు వందల తొంభై ఏడుగురు డబ్బు సంపాదించుకుంటారు. ఎలాగైనా చిత్రపరిశ్రమ లాభనష్టాలను గురించి మీకు అర్థమయ్యేలా ఒక ఆర్టికల్లో చెప్పటం అసాధ్యం. కానీ కొంతవరకు చెప్పగలిగాననే అనుకుంటున్నాను. ఒక చిత్రం నచ్చిందో లేదో చెప్పమంటే చెప్పగలను, కానీ ఆర్థిక విషయాలు, వాళ్లు చిత్రం ద్వారా ఆశించేవి, అభిప్రాయాలు, ఆ చిత్రంతో సంబంధం గల సంగతులు చెప్పమని అడిగితే ఆ దృష్టితో చిత్రం ఎలా నడిచింది అనే ప్రశ్నకు ఎప్పటికీ సమాధానం చెప్పలేను. పేరులో ఏముంది? ఒక సినిమా పేరనేది ఆకర్షణ మాత్రమే కాదు, ఆ చిత్రాన్ని చూడాలన్న భావోద్వేగాన్ని కూడా కలిగిస్తుంది. సినిమాల పేర్ల వల్ల నేను ఎప్పుడూ ఆకర్షింపబడుతూ ఉంటాను. నాకు బాగా జ్ఞాపకం, నా చిన్నతనంలో నన్ను బాగా ఆకర్షించిన మొదటి చిత్రం Bad Day at Black Rock. ఆ పేరు ఏం చెబుతుందో ఒకసారి పరిశీలించండి. అది ఉత్తేజకరమైన లొకేషన్లో మిక్కిలి భావోద్వేగంతో కూడుకున్న సినిమాని సూచిస్తుంది. పేరు అనేది కొన్నిసార్లు చిత్రంలోని పాత్రల్ని లేదా వ్యక్తుల ప్రవర్తనని సూచిస్తుంది. అందుకే ప్రేక్షకుల్ని ఆలోచనాత్మకంగా చూడ్డానికి అది సిద్ధపరుస్తుంది. నా హారర్ చిత్రాన్ని భూత్ అని పేరు పెట్టా చాలామంది వింతగా ఉందన్నారు. పోస్టర్ డిజైను, ఫాంట్ డిజైను తర్వాత అబ్బురపడ్డారు. అదే విధంగా మంచి పేరున్న చిత్రం సర్కార్, అది ప్రేక్షకులు థియేటర్లో ప్రవేశించదానికి ముందే అదే అమితాబ్ బచ్చన్ శక్తిని, పాత్రని ఊహించే విధంగా చేస్తుంది. స్టీవెన్ స్పీల్బర్గ్ చిత్రం Raiders of the Lost Ark అనే పేరు ఇప్పటి జనానికి చాలా కాలం క్రితం నివసించే ప్రజల గురించి, ఆర్క్ పై వాళ్లు దాడి చేయబోవడాన్ని గురించి సూచిస్తుంది.
అలాగే అది పూర్వకాలంలో జరిగిన సంఘటన వైపుగా ప్రేక్షకుల్ని ఆకర్షించడానికి ప్రయత్నిస్తుంది. రంగీలా చిత్ర విషయమై పేరు పెట్టడానికి చాలా రకాలుగా ఆలోచించాను. ఏదీ ఆలోచనకు రాలేదు. హైదరాబాద్లోని హాలిడే ఇన్లో నేను అమీర్ ఖాన్ లాబీలో నడుస్తుండగా నా నోటి నుండి అప్రయత్నంగా రంగీలా అనే పదమొచ్చింది. అమీర్ ఆగిపోయి మరొకసారి చెప్పమన్నాడు. రంగీలా అని తిరిగి అన్నాను. అదే సరైనదని, మరో ఆలోచన వద్దని అన్నాడు. అకస్మాత్తుగా మెదడులోంచి ఓ పేరు మెరుపులా ఎలా దూసుకొస్తుందో చెప్పడం చాలా కష్టం. నా మట్టుకు నేను చాలా సందర్భాల్లో పేరులోని శబ్దధ్వనిని ఇష్టపడతాను. ఆ తరువాతనే అది సరైందో కాదో ఆలోచిస్తాను. నేను రోజు ట్రెడ్మిల్ మీద వ్యాయామం చేస్తూ కొత్త హారర్ సినిమా టైటిల్ గురించి ఆలోచిస్తున్నాను. ప్రణాళిక సిద్ధం చేస్తూ.